ఆ డబ్బు పెట్టుకోరని నేను అట్ట పెట్టుకోరంట.
సార్ అని చెప్పినారు. ఇవాళ చచ్చిపోయినాడని చెప్తే ఏమని మింగాల?
రాత్రి ఏం బాగా పాలు తాగినాడంట, బాగా ఆడుకున్నాడంట, చూసినారు. తెల్లబడ్డాకనే మోసం జరిగితే.
అంటే బాగుందన్నారని చెప్పినారని వాళ్ళకు చెప్పుకుంటూ వచ్చినాము. రేపు పంపించామని ఇలా లేడని చెప్తే ఏమని నమ్మాలా? ఏమని నమ్మాలా? చెప్ప ఎంత కష్టపడుతున్నా డబ్బు. రోజుకి 20,000 కట్టినాం.
రోజుకి 20,000?
33,000 కట్టినాం ఒక రోజే.
మొత్తం ఎంత కట్టినారండి?
మొత్తం 5 లక్షలు అయింది.
యా ఊరికి మీది?
మాది పిల్లలాపురం.
ఎన్ని
పిల్లలాపురం.
ఎన్ని రోజులు కట్టినారు డబ్బులు?
మళ్ళా చెప్పాలా?
23 రోజులు కట్టాం. నిన్న ఈ రోజే కట్టాను.
నిన్న ఈ రోజే కట్టింది మేము మళ్ళీ బిల్లు.
ఎప్పుడు చనిపోయినారని చెప్పినారు మీకు?
ఇప్పుడు ఇలా పోతే చచ్చిపోయినాడని చెప్పినారు.
రాత్రి కూడా పాలు అయినా పిల్లోడు
రాత్రి నేను వచ్చి చూసినాను.
చూసినావా?
చూసినా నేను. బాగున్నాడు.
తల్లి కొడుకుని తండ్రి నేనే పెట్టిపోయినాం.
ఈయన్నే పెట్టినా వాళ్ళిద్దరిని.
మళ్ళా పాలు ఇవ్వాలంటే
మళ్ళా 3 గంటలప్పుడు పాలు ఇవ్వాలంటే ఈయన్నే పెట్టినా. వాడికి తల్లి పాలు ఇవ్వాలంటే తల్లి పాలు ఇంకా సార్ చెప్పాలి అన్నారు.
ఎన్ని పిల్లోడికి ఎంత వయసుకా?
ఎంత వయసు?
22 రోజులు సార్ పుట్టి.
23 రోజుల వయసు.
23 రోజులే సార్, 23 రోజులే.
ఓకే.
ఎంత వెయిట్ ఎంత ఉంది పాప?
రేటు 2 కేజీలు అని చెప్పింది. రాత్రి ఆడికి అడిగినాను, సిస్టర్ 2 కేజీలు ఉంటాడన్నది. అంటే ఏసు చూపి అంటే మాట మాట చేయకూడదు, జుట్టు తగులుతుంది అన్నది సిస్టరు.
బాబు బాబు పాప బాబు బాబు పాప కాదు బాబు.
బాబా?
బాగుంది అన్నాడు. బాగుంది అని ఇప్పుడు రేపు చూసారు చేతాను. నేను రాత్రి వచ్చి చూసిన పిల్లాన్ని.
డబ్బులు ఎంత కట్టినారు?
మేము 5 లక్షలు అయింది సార్.
5 లక్షలు అయింది.
రోజు 30,000, ఒకరోజు 30,000, ఒకరోజు 25,000 అట్లా.
ఈడాడ ఒకటే రోజు 1200 సూది వేపించినాడు. బాగుంటది, ఎప్పటికీ బాగుంటుందని. ఏం సార్ ఎప్పటికీ బాగుంటుంది అంటే ఎప్పటికీ బాగుంటుందమ్మా అని చెప్పినాడు.
రేపు రీఛార్జ్ చేస్తా ఉన్నాం.
రేపు చేస్తారని చెప్పినారు. ఈ రోజు చచ్చిపోయినాడని చెప్తాం. ఏమని చెప్పాలా?
ఏమైంది పిల్లోడికి?
1200 సూది కాదు, 11,820 రూపాయలు తక్కువ 12,000 సూది.
12,000 సూది వేపించినాడు. బాగుంటుంది, ఎప్పటికీ బాగుంటుందమ్మా, ఏం భయపడాకరి అని చెప్పినాడు. రేపు చేస్తానన్నా ఈ రోజు చచ్చిపోయినాడంటే ఎవరు వెనకాల?
గ్రాములు పుట్టినప్పుడు 900 గ్రాములు, 28 వారాలు అంటే 37 మంత్స్లోన పుట్టిన బేబీ. 9th ఫిబ్రవరి మా దగ్గర అడ్మిషన్ అయింది బేబీ. 9th ఫిబ్రవరి నుంచి కేసు డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్, కొంచెం కొన్ని రోజులు వెంటిలేటర్ పైన, కొన్ని రోజులు సిపాప్ మిషన్ పైన, డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్లో ఇంప్రూవ్ అవుతూ వచ్చింది. లాస్ట్ 3-4 డేస్, 5-6 డేస్ నుంచి మెల్లగా పాలు కూడా మొదలు పెట్టినాం కేసుకి. కేసు ఇంప్రూవ్మెంట్ అవుతా వస్తున్నాయి కానీ ఇప్పటికీ ప్రిమేచ్యూరే. అంటే దగ్గర దగ్గర కరెక్ట్గా తీసుకుంటే మనకు 8 వారాల ముందు పుట్టినట్టు బిడ్డ ఇది. మన దగ్గర ఆల్మోస్ట్ 21 డేస్ అయింది. 21 డేస్, 22nd day అనుకో. వాళ్ళకు కూడా ఆల్మోస్ట్ ఎవ్రీ టైం మనం రిస్క్ అని చెప్తా వస్తున్నాం. కేసు కూడా బాగానే సమస్యలు అన్నీ మెల్లమెల్ల కొద్ది కొద్దిగా తట్టుకుంటూ ఇంప్రూవ్ అవుతా వస్తుంది. కానీ ప్రిమెచ్యూర్ బేబీస్లో సడన్గా వచ్చే సమస్యలు ఎక్కువ ఉంటాయి. నెలలు తక్కువ, బరువు మరీ తక్కువ ఉన్న కేసుల్లో కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఈ కాంప్లికేషన్స్లో భాగంగా నిన్న అర్లీ అవర్స్లో పోస్ట్ ఫీడింగ్ తర్వాత కొంచెం చోకింగ్ లాగా అయ్యి, కొంచెం వాళ్ళ మదర్ ఫీడింగ్ ఇచ్చిపోయిన తర్వాత చోకింగ్ లాగా అయ్యి కొద్దిగా ఆస్పిరేషన్ లాగా అయింది. అంటే ఆస్పిరేషన్ అంటే పాలు రీగర్జిటేషన్ లాగా చేసుకుని కార్డియాక్ అరెస్ట్ అంటాం. అంటే అయినప్పుడు ఊపిరితిత్తుల్లోకి గబక్కన పాలు పొరబోయే అవకాశం వస్తుంది కదా, అప్పుడు అయినప్పుడు అది జరిగి కార్డియాక్ అరెస్ట్ లాగా వస్తే దాన్ని రివైవ్ చేసి వెంటిలేటర్ పైన పెట్టినాం మళ్ళీ. కానీ వెంటిలేటర్ పైన కూడా కేసు నిలబెట్టలేకపోయినాము. అందువల్ల అన్ఫార్చునేట్గా అది మార్నింగ్ డెత్ డిక్లేర్ చేయాల్సి వచ్చింది. పేషెంట్ సైడ్ నుంచి ఉన్నదేమంటే మీరు పట్టించుకోలేదు మా కేసుని అనే పాయింట్. అంటే నేనేమంటానంటే ఈ ఒక 900 గ్రామ్స్ బిడ్డ మేము పట్టించుకోకపోతే 21 డేస్ ఎట్లా నిలబడుతుంది? ఇక్కడ సడన్గా వచ్చే కాంప్లికేషన్స్ అంటే సడన్ ఇప్పుడు కార్డియాక్ అరెస్ట్లు, సడన్గా వచ్చే చోకింగ్లు, ఇటువంటివి అనేటివి అనుకోకుండా జరిగే సడన్గా జరిగే ప్రక్రియలు. ఇవి ఎవరు యాంటిసిపేట్ చేయలేము. దానికోసం జాగ్రత్తగా మనం వెయిట్ చేస్తున్నా సడన్గా ఇట్లా చోకింగ్ అయ్యి ఆస్పిరేట్ అయ్యి మనకు రివైవ్ చేసే లోపలనే కార్డియాక్ అరెస్ట్ వచ్చి చనిపోవడం జరిగింది కేసు. అది మాకు కేసు కోల్పోవడం అనేది పేరెంట్స్కి ఎంత బాధ ఉందో మాకు కూడా ఒక కేసు కోసం ఒక 20-21 డేస్ కష్టపడినాక పోవడం అనేది మాకు కూడా అంతే షాక్, అంతే బాధగానే ఉంది. ఇక డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ వాళ్ళ ఏంట్లో.